ఓ ఓ, ఓ, ఓ. ఇటు చూడు సీతాలు, మన స్కూల్ చదివేటప్పుడు తీసుకున్న గ్రూప్ ఫోటో నా దగ్గర ఉంది. నువ్వు వెళ్ళేటప్పుడు గుర్తు చెయ్యి, నేను ఇస్తాను, తీసుకెళ్ళు. ఏ అరే రే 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 రే.
ఏంటమ్మా?
సార్, ఎక్స్టర్నల్ అఫేర్ ఆఫీసర్ని కలవాలి.
అరే రే రే అరే
లెఫ్ట్లోకి వెళ్తే క్యూలో చాలా మంది ఉంటారు, అక్కడికి వెళ్ళి నించో.
అలాగే సార్, అలాగే.
చూడు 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 చూడు, మావయ్య చూడు, మావయ్య చూడు, ఇటు <laughs> మావయ్య చూడు. అది ఆ చి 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 నవ్వుతుంది బంగారాలు చూడు.
మీ పేరు? జయరాం. ఎక్కడి నుంచి వస్తున్నారు?
అటు చూడమ్మా, అటు చూడు.
ఇమిగ్రెంట్ డిపార్ట్మెంట్ లాస్ట్ క్యాబిన్కి వెళ్ళండి.
అలాగే అండి.
ఎస్, చెప్పండి.
సార్, నేను శ్రీకాకుళం నుంచి వస్తున్నాను సార్. విదేశాలకి పనికి వెళ్ళిన నా మొగుడు అక్కడే చనిపోయారంటున్నారు.
ఏ కంట్రీ?
Dubai sir.
Arab ఎమిరేట్సా? Details check చేస్తాను, ఉండండి. మీ డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడి నుంచే వచ్చింది మేడం. ఇప్పుడు ఏ ఇన్ఫర్మేషన్ కోసం ఇక్కడికి వచ్చారు? మీరు ఎందుకు కోర్టుకి వెళ్ళారు?
మా ఇంటాయన చావుకి కారణం యాక్సిడెంటే అని కూడా పనిచేసే వ్యక్తి ఫోన్ చేసి చెప్పారు సార్. కానీ ఆ గవర్నమెంటు కంపెనీ ఆ విషయం ఒప్పుకోవట్లేదు సార్. వాళ్ళ నోటి నుండి నిజం వస్తుందని కేసు పెట్టాను సార్. అక్కడికొచ్చి కూడా వాళ్ళు అబద్ధమే చెప్పారు సార్. ఇప్పుడు ఈ పరిస్థితిలో ఎవరిని ఏ సాయం అడగాలో నాకు అసలు అర్థం కావట్లేదు సార్. విదేశాలకి ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడి మీరే నాకు దారి చూపెడితే బాగుంటుంది సార్.
మీరు చెప్పిన కంప్లైంట్ చెక్ చేసి చెప్పడానికి 1 వీక్ టైం పడుతుంది. మీరు వెళ్ళిరండి.
సీతాలు, అసలు ఏం జరిగింది?
నాకు జీవితాన్నిచ్చిన మా బావతో జీవించడానికి నేను నోచుకోలేదు శేఖరు.
పోనీ మా ఏరియా కౌన్సిలర్తో మాట్లాడి చూడనా, ఏమైనా పని జరుగుద్దేమో.
కౌన్సిలర్తో కాదు, ఆఖరికి మా ఊరి ఎమ్మెల్యేతో కూడా మాట్లాడి చూశాను.
అమ్మా, ఒక్క నిమిషమా. మీ ఆయన విదేశాలకెళ్ళి చనిపోయారా? ఇక్కడి నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఇలాంటి విషయాలకి సంబంధించిన మైగ్రెంట్ రిసోర్స్ సెంటర్ అనే ఒక ఆఫీస్ ఉంది. అక్కడే విదేశాల్లో చనిపోయిన వారిని ఇండియాకి తీసుకురావడానికి సాయం చేస్తారు.
సార్, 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 నేను శ్రీకాకుళం నుండి వచ్చాను సార్.
చెప్పండి.
సార్, మేము మీ ఆఫీస్కి వెళ్ళాం, వాళ్ళు ఇక్కడికి పంపించారు.
ఏంటి అబ్రాడ్లో డెత్తా?
అవును సార్.
ఇప్పుడు ఆ విషయాన్ని మేం డీల్ చేయట్లేదే, వాళ్ళే డీల్ చేస్తున్నారు. అలాంటప్పుడు ఎక్కడికి ఎందుకు పంపించారు? ఇంకోసారి అక్కడికి వెళ్ళండి.
సార్, అక్కడికి వెళ్ళే వస్తున్నాం సార్.
ఏమండి, వాళ్ళు అలాగే చెబుతారండి. మీరు పని చేయండి, అక్కడ టర్బన్ కట్టుకుని సింగ్ ఒక ఆయన ఉంటాడు, వెళ్ళి ఆయన కలవండి.
సార్, మమ్మల్ని ఆయనే ఇక్కడికి పంపించారు సార్.
అక్కడ 10-15 మంది సింగులు ఉంటారు. నేను చెప్పేది రాజేంద్ర సింగ్ IAS. వెళ్ళి ఆయన కలవండి. నువ్వు వెళ్ళి దాక్కుంటే వదిలేస్తా అనుకున్నావా?
వెళ్దాం పద సీతాలు.
ఏమంటున్నావయ్యా? ఎప్పుడు ఇదంతా జరిగింది? ఎక్కడో ఏంటో ఏవైనా అడిగావా?
నా దగ్గర నోరే తెరవలేదుగా. ఇది కూడా ఆఫీసర్తో చెప్తుంటే నేను పక్కన ఉన్నాను కాబట్టి తెలిసింది.
ఆ?
నేను అంతకు మించి అడగలేదు. పాపం ఎలా అడగని చెప్పు.
నువ్వు పొద్దున్న వెళ్ళావు కదా, అక్కడున్న ఆఫీసర్లు ఏమన్నారు?
వాళ్ళేమంటారు, ఎప్పట్లాగే ఆడికి పో ఈడికి పో, ఇది మా పని కాదు వేరే ఆఫీసర్దని సాకులు చెప్తూనే ఉన్నారు. వాళ్ళలో ఈరోజు ఒకడు ఫోన్లో ఆడుకుంటూ సమాధానం చెప్పాడు చూడు. బా, మనుషుల బాధ అర్థం చేసుకోలేని ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అనిపించింది తెలుసా. అసలు ఈ గవర్నమెంట్లో ఇన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి కదా, అవన్నీ మళ్ళంటోళ్ళు అక్కడికి పోతే మన సమస్యలను తీర్చడానికి కాదు కాబోలు, ఆడికి పో ఈడికి పో అని ఏవేవో సాకులు చెప్పి ఊరికే మనల్ని తిప్పించడానికి.
ఏ ఆగు, చూపించు. ఏ ఏంటయ్యా ఇది?
సార్ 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 తాయితు సార్, తాయితు తాయితు సార్, తాయితే సార్.
ఏంటిది? ఏంటి తాయత? సరే సరే, పో పో పో.
సమస్యలకి పరిష్కారం కోసం వచ్చేవాళ్ళు ఏం తెచ్చేస్తారని జల్లెడ పట్టి వెతుకుతున్నారు.
అయ్యా, 6 మాసాలుగా పెన్షన్ రాలేదయ్యా, మీరే ఇప్పించాలయ్యా, మీకు పుణ్యం ఉంటుందయ్యా.
సరే సరే సరే, మీరు వెళ్ళండి. పిటిషన్ ఎక్కడమ్మా?
సార్, ముఖ్యమంత్రి గారిని కలిసి పిటిషన్ ఇవ్వాలి సార్.
మరెందుకమ్మా వరుసలో వచ్చి నుంచున్నావు?
సార్, నా భర్త దుబాయ్లో ప్రమాదంలో.
యాక్సిడెంట్ ఎక్కడ జరిగితే నాకేంటి, ఎవరు చస్తే నాకేంటి, ఏదైనా పిటిషన్లో రాసివ్వు. ఉదయాన్నే ఎందుకమ్మా బుర్ర తింటావు? వెళ్ళమ్మా వెళ్ళే.
ఏమ్మా చెప్తున్నారు కదా, వెళ్ళమ్మా.
మేడం మేడం ఒక్క నిమిషం సార్. సార్ పని కోసం దుబాయ్కి వెళ్ళిన ఈవిడ భర్త అక్కడ చనిపోయారు సార్. మేము
హలో, చెప్తున్నారు కదయ్యా,
నీకు విడిగా చెప్పాలా మేడమయ్యా?
madam please madam madam
వెళ్ళు.
sir, నేను petition అన్ని
madam
అమ్మా నిన్ను వెళ్ళమని చెప్పానా?
చోట్ల ఇచ్చాను సార్. అమ్మా,
పోలీస్ క్లియర్ చేయండి,
మాట్లాడండి మేడం మేడం
నేను పిటిషన్ అన్ని చోట్ల ఇచ్చానమ్మా.
పంపించండి.
మేడం ఎంతో
ముఖ్యమంత్రి గారిని కలిసి
అమ్మా నీకోసారి
కష్టపడి ఇక్కడికి వచ్చా మేడం, కొంచెం హెల్ప్ చేయండి
మాట్లాడితేనే నా సమస్యకి పరిష్కారం.
చెప్తే అర్థం కదా, మేడమమ్మా.
Madam Please madam.
Sir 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 please sir, మీరే ఏదో ఒకటి చెయ్యండి సార్.
కోపడకండి madam, నేను చెప్తాను madam, నేను చెప్తాను మేడం, నేను చెప్తాను, నేను చెప్తాను.
సార్ ప్లీజ్ వదలండి.
సీతాలు సీతాలు
ఇక్కడ ఎంతమందికి అన్ని పిటిషన్లు ఇచ్చినా అవి చెత్తబుట్టలోకే వెళ్తాయి. ముఖ్యమంత్రి గారిని కలుసుకోకుండా నేను ఇక్కడ నుంచి వెళ్ళను. నా బావని మా ఊరికి రప్పించుకోవాలి.
సీతాలు అర్థం చేసుకో సీతాలు.
వదలండి, వదలండి అమ్మా. సార్, మీరే ఏదో ఒకటి చెయ్యండి sir, please sir.
మేడం మేడం నేను తీసుకెళ్తాను మేడం, నేను తీసుకెళ్తాను, తోసేయకండి మేడం.
Sir
ఏం
సీతాలు
sir ఏదో ఒకటి చెయ్యండి
చేయలేమమ్మా.
రామ్మా రామ్మా, నేను చెప్తున్నాను కదా, రా, నేను చెప్తాను, నువ్వు రామ్మా, రా, నా మాట విను.
సార్, ప్లీజ్ సార్. చూడు శేఖరు, మనుషుల్ని ఎలా తోసేస్తున్నారో వీళ్ళు. అయ్యా దయచేసి తోసేయకండి అయ్యా, నేను చెప్పేది వినండి అయ్యా.
మేడం తోసేయకండి మేడం, చంటి పిల్ల కూడా ఉంది, నేను తీసుకెళ్తాను కదా, తెచ్చుకుంది కానీ తెచ్చుకుంది కానీ కలుద్దు కానీ ముందు నువ్వు రా చెప్తాను, నేను చెప్తాలే, రా సీతాలు, నేను చెప్పాను కదా, రా.
నా బావని మా ఊరికి తెచ్చుకోవాలయ్యా. నేను ముఖ్యమంత్రి గారిని కలవాలి శేఖరు. నా బాధను వీళ్ళకి అర్థమయ్యేలా చెప్పు శేఖరు. తోయకండి అమ్మా, నా బావని ఎలాగైనా రప్పించుకోవాలి శేఖరు.
అలాగే అలాగే ఆగండి మేడం, మేడం తోయకండి మేడం, నేను తీసుకెళ్తాను కదా మేడం, తోయకండి మేడం.
నువ్వైనా చెప్పు శేఖరు, ఏదో ఒకటి చేయి శేఖరు. అయ్యో ఎవరైనా చెప్పేది వినండి.
సీతాలు సీతాలు పద సీతాలు, ప్లీజ్ కోప్పడకండి అమ్మా, నేను తీసుకెళ్తాను, నేను తీసుకెళ్తాను, మీరు వెళ్ళండి.
మళ్ళీ నా బావ మొహం నేను చూడాలి.
సీతాలు
మా బావని మా ఊరికి రప్పించుకోవాలి. నా మొగుడిని తెచ్చుకోవాలి.
సీతాలు, చంటిదానికి గొంతు ఎండిపోతుంది.
ఏమయ్యా వెనకలేవయ్యా, కొంచెం అర్థం చేసుకోండి అయ్యా.
సారీ అక్కయ్య, సారీ.
వచ్చేది మన ఊరి మినిస్టర్ అయితే పర్వాలేదు, సెంట్రల్ మినిస్టరు. మీ మూలాన మేం మెమోలు తీసుకోవాలా?
సారీ సారీ సారీ.
వెళ్ళండి, కొంచెం వెనక్కి నిలబడండి.
ఏయ్, ఎక్కడికి? ఏయ్ సీతాలు!
ఏయ్, ఎవరు? రాయిలా రాయిలా రమ్మంటుంటే అసలు బుద్ధుందా నీకు? ఏం చేస్తున్నావు నువ్వు? తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి.
వదలండి! నేను మంత్రి గారిని చూడకుండా వెళ్ళను.
సార్ సార్ సార్, మా బంధువులు అమ్మాయి సార్. సార్ తెలుగులో సార్, నేను తీసుకెళ్ళిపోతాను సార్.
వదలండి!
సార్ సార్ నన్ను వదలండి సార్. సార్ సార్
వదలండి! నేను మంత్రి గారిని చూడాలి. వదలండి! నేను మంత్రి గారిని చూడకుండా వెళ్ళను.
వదలండి ఆవిడ్ని, వదలండి. తప్పుకోండి, తప్పుకోండి. లీవ్ హర్, వదలండి, లీవ్ హర్. ఎన్నమ్మా, ఎన్నాச்சு? సడన్గా ఇలా బండికి అడ్డం పడేంత కష్టం ఏమొచ్చిందమ్మా నీకు? ఏ ఊరు, ఏ గ్రూపు, ఎన్న ప్రొటెస్ట్ కోసం ఈ పని చేశారు? உங்க కోరికని ஒரு పెటిషన్లా రాసివ్వండి. ఎన్నాల ముడింజద నేను కన్ఫర్మ్గా చేస్తాను. నీ కోరిక ఏంటి?
నా మొగుడు నాకు కావాలి.
I didn't get you. అర్థం కాలేదు.
ఈ అమ్మాయి భర్త 4 ఏళ్ల క్రితం పని కోసం దుబాయ్కి వెళ్ళాడండి. వెళ్ళిన చోట 10 నెలల క్రితం యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు మేడం. ఆయన బాడీని ఇండియాకి తేవడానికి ఎంతో ప్రయత్నించాం, కానీ వీలు కాలేదు. మా సీతాల అందరికీ పిటిషన్ ఇచ్చింది, అన్ని ఆఫీసులు ఎక్కి దిగింది. ఇక చివరిగా ముఖ్యమంత్రి గారిని కలిసి ఆయనకి పిటిషన్ ఇద్దామని ప్రయత్నించింది మేడం. ఆ ప్రయత్నం కూడా బెడిసి కొట్టడంతో ఇలా మీ కారు కడ్డంగా.
I'm so sorry.
One second. Officers, send everyone back. எல்லாரும் బ్యాక్ పోంగ. Send everybody back. అందరినీ వెళ్ళమనండి. Go back. నేను ఇవిడతో విడిగా మాట్లాడాలి. పోంగ, గో బ్యాక్. మీ ఎమోషన్స్ నాకు అర్థమవుతున్నాయి. ఆనా నేను ఒక డిఫెన్స్ మినిస్టర్ని, I mean రక్షణ శాఖ మంత్రిని. నువ్వు వేరే మినిస్టర్ని కలవాలి.
అప్పుడు వాళ్ళు ఎవరు ఏంటని కనిపెట్టి వాళ్ళ కారు కడ్డంగా వెళ్ళి చావొచ్చు కదా, నా బండి కింద ఎందుకు పడి చస్తున్నావని అడుగుతున్నారా మేడం?
సీతలు, ఏంటి సీతలు ఇది?
సార్ పర్వాలేదు. పాపం ఈవిడ ఎంతలా తిరిగారో అర్థమవుతుంది. నేను నీకు హెల్ప్ చేయాలనుకున్నా కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ எல்லாருமே వాళ్ళ డిపార్ట్మెంట్ మినిస్టర్స్ చెప్తేనే హెల్ప్ చేస్తారు. Anyway, I will try to solve your problem in whichever way possible. Okay officer, ఆవిడ మీద ఏ యాక్షన్ తీసుకోకండి.
Madam.
No enquiries, no follow ups. Do you understand?
Madam, ఈవిడ్ని
ప్లీజ్. ఆవిడ ఏదో ఒక గ్రామం నుంచి ఇంత దూరం తన హస్బెండ్ కోసం పోరాడి వచ్చారు. అవరికి సరియైన బదులు సొల్ల ఎన్కిట ఆన్సర్ ఇల్ల. కనీసం మనసాక్షి ఉంది కదా. మీకు పవర్ ఉంది కదా అని ఇలాంటి అమాయకుల దగ్గర చూపించకండి. పోంగ.
Okay madam.
Joseph, phone. నీ నంబర్ తనకిచ్చి తన నంబర్ నువ్వు తీసుకో.
Okay madam.
రామ్మా. నీ హస్బెండ్ పేరేంటి?
అమ్మా, రణసింగం.
ఓ, రణసింగం. నేను ఇప్పుడే ఈ ఇష్యూని కన్సర్న్ మినిస్టర్ని ట్యాగ్ చేసి ట్వీట్ చేస్తాను. ఇది తప్పకుండా వైరల్ అవుతుంది.
స్వామి, దాన్ని ఆన్ చేయండి.
A woman from Srikakulam district in Andhra Pradesh tried to commit suicide in front of Defense Minister's car.
Sir, ఇలాంటి వాళ్ళు ఇంతే. ఆ రోజు ఆఫీస్కి వచ్చి గొడవ చేసినప్పుడే పోలీసులకు పట్టించుండాలి, లేదా కోర్టులో అయినా తన కథ ముగించుండాలి.
She was arrested immediately by the police. She is hit and quiet by the police in the presence of the minister.
రాను రాను వీళ్ళకి కలెక్టర్లు మినిస్టర్లు అంటే చాలా చులకనైపోయింది.
The woman confessed that her husband had died 10 months ago in Dubai, and she has been fighting for the recovery of her husband's body for the past 10 months, and she gets no help from any state or central government officials.
Swami, నేను ఒపీనియన్ అడగలేదే. ఏం సార్, ఈ collector, officers, ministers వీళ్ళందరూ మనుషులేగా, దేవుళ్ళు కారు కదా.
మీరు చెప్పేది చూస్తుంటే ఆ అమ్మాయి మొగుడు బాడీని తిన్నగా దుబాయ్ వెళ్ళి collect చేసుకుని ఆమెకు అప్పగించాలని చెప్పేలా ఉందే.
And eventually, she has decided to show her protest by attempting for suicide.
స్వామి, దయచేసి ఇలా కమెంట్ చేయడం ఆపుతారా?
Sorry sir.
మనం తలుచుకుని ఉంటే కన్సర్న్ మినిస్టర్తో ఆ అమ్మాయిని అన్అఫీషియల్గా రీచ్ అయ్యేలా చేసి ఉండొచ్చు.
అది మన డ్యూటీ కాదుగా.
డిఫెన్స్ మినిస్టర్ ఆ అమ్మాయి గురించి ట్వీట్ చేశారే, అది కూడా ఆవిడ డ్యూటీ కాదు.
ఇప్పుడు మనం ఏం చేద్దాం సార్?
శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఓ మహిళ ఈ రోజు సెంట్రల్ మినిస్టర్ వాహనానికి అడ్డంగా వెళ్లి ఆత్మహత్యాయత్నం చేశారు. వారితో మినిస్టర్ సంప్రదింపులు జరపడం మనం ఇదివరకే చూశాం.
ఈ రోజు అమరావతికి వచ్చిన రక్షణ శాఖ మంత్రి వాహనానికి శ్రీకాకుళంకు చెందిన ఓ మహిళ హఠాత్తుగా అడ్డుపడడం వల్ల అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది.
ఆవిడ దుబాయ్లో చనిపోయిన తన భర్త రణసింగ మృతదేహాన్ని తిరిగి పొందడం కోసం అలా చేశారని తెలిసింది. ఆవిడ కోరిక న్యాయమేనని ఆవిడతో తీసుకున్న ఫోటోని మినిస్టర్ తన ట్విట్టర్లో షేర్ చేశారు. అది ప్రస్తుతం వైరల్ అవుతోంది.
దుబాయ్లో మరణించిన నటి శ్రీదేవి మృతదేహం 72 గంటల తరువాత కాసేపటి క్రితం ముంబై చేరింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి పద్మప్రియ అందిస్తారు. పద్మప్రియ, మీరు లైన్లో ఉన్నారు, చెప్పండి. దుబాయ్ నుండి విమానం ద్వారా తీసుకొచ్చిన నటి శ్రీదేవి మృతదేహాన్ని అంత్యక్రియల కోసం ఎక్కడ ఉంచబోతున్నారు? ముఖ్య ప్రముఖులు, రాజకీయ నాయకులు, సినీ తారలు ఎవరెవరు హాజరు కాబోతున్నారో చెప్పండి. అక్కడ ఎలాంటి
ఏంటి సీతాలు, ఎందుకిలా తడుస్తూ నుంచున్నావు? న్యూస్ చూసావా? ఇంకా మనం ఏం చేయగలం?
నేను ఆ మంత్రిని స్వయంగా కలవబోతున్నా.
ఎవరిని? ఆ ఫారిన్ మినిస్టర్నా? ఢిల్లీకి వెళ్తావా? వాళ్ళు ఢిల్లీలోనే ఉంటారని నీకెవరు చెప్పారు? వాళ్ళంతా పూటకో దేశం తిరుగుతారు. వాళ్ళని నమ్మి చంటిబిడ్డతో ఒంటరిగా ఏం చేస్తావు? చెప్పేది విను సీతాలు, రేపు మీ నాన్నకి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మందాం. ఆయనతో కలిసి మాట్లాడి సమస్యకి పరిష్కారం ఆలోచిద్దాం. తొందరపడకు.
సరిగ్గా 10 నెలలైంది శేఖరు, నా బావ రణసింగం మొహం చూసి.
నేను కాదనడం లేదు సీతాలు, కానీ నువ్వు ఇలా ఆవేశపడి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. చెప్పేది అర్థం చేసుకో. అందులోనూ నువ్వు ఒంటరిగా ఢిల్లీకి వెళ్ళడం అనేది.
దొరకబోయే సమాధానము, జరగబోయే విషయము తోడు తీసుకెళ్లినంత మాత్రాన మారిపోదు. అధికారం యొక్క చిటారు కొమ్మన కూర్చున్న వాళ్ళకి మనం అనుభవించే బాధని ఏమాత్రం తగ్గకుండా వాళ్ళకి అర్థమయ్యేలా చేయాలి.